తులసి అనేది ఇప్పుడు మనము జనరల్గా ఇంటి దగ్గర పెంచుకోవడం అనేది హోలీ బసిల్ అంటారు. ఇలా ఉంటుంది, మనం పూజ కోసం వాడుకునే అట్లాంటి తులసి. ఇవి కాక ఒక యాభై రకాలకు యాభై పైగా రకరకాలైన తులసిలు ఉన్నాయి మన భారతదేశంలోనే. చాలా రకాలైన మెడిటరేనియన్ క్లైమేట్లో పెరిగే అట్లాంటి తులసిలు ఉన్నాయి. వీటికి చాలా health బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు రాబోతుండేది మాన్సూన్ కాబట్టి డెఫినెట్గా తులసికి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. తులసి ప్రతి ఒక్క బాడీలో ప్రతి ఒక్క పార్ట్కి హెల్ప్ చేసే అట్లాంటి health బెనిఫిట్స్ ఉంటాయి. దీనికి తులసికి కూడా ఒక యాభైకి పన పైగా బెనిఫిట్స్ ఉన్నాయి తులసిలో. సో ఇప్పుడు మాన్సూన్ అంటున్నాను కాబట్టి యూజువలీ మనకు కామన్ కోల్డ్, ఫ్లూ, తర్వాత కంజెషన్ కావచ్చు, హెడేక్, ఇట్లాంటివన్నీ కామన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఈ తులసి పుదీనాతో పాటు కలిపి తీసుకుంటే ఆ కంజెషన్ కానీ ఫ్లూ కానీ అవన్నీ రాకుండా ముందుగానే మనము చేసుకోవచ్చు అన్నమాట.
ఎస్ డాక్టర్, చాలామంది చూస్తే కానీ ఇళ్ళలో పెంచుకుంటూ ఉంటారు, అది దాన్ని పూజించడానికి ఇంకా health బెనిఫిట్స్ ఉంటాయని. సో మాన్సూన్లో అయితే ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు. ఇక ప్రతిరోజు తులసిని మనం ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు? అంటే మనం కషాయం లాగా తీసుకోవచ్చా, అదే లీవ్స్ని మనం తీసుకోవచ్చు అంటారా?
మీకు ఓరల్ కేర్ కావాలనుకోండి, కొంతమందికి బ్యాడ్ బ్రెత్ వస్తూ ఉంటుంది. ఎంత మౌత్ వాష్ చేసుకున్నా లేదా ఎంత టూత్ పేస్ట్ వేసుకొని వాడినా, two to two to three times brush చేసుకున్నా కొంతమందికి కొంచెం బ్యాడ్ బ్రెత్ అనేది వస్తూ ఉంటుంది. ఇది ఓరల్ కేర్కి చాలా మంచిది. మీరు ఓరల్ కేర్ తీసుకునేటప్పుడు మామూలుగా ఒక రెండు మూడు తులసి ఆకులు కడిగి వాటిని నములుతూ ఉంటే ఆ ఓరల్ హైజీన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఆ ఓరల్లో ఏమన్నా బ్యాక్టీరియా కావచ్చు, అట్లాంటివి ఏమన్నా బ్యాడ్ బ్రెత్ ప్రొడ్యూస్ చేసే అట్లాంటివి యూజువలీ తగ్గిపోతాయి అన్నమాట. సో ఓరల్ కేర్కి ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఓరల్ కేర్ అనుకునేటప్పుడు డైరెక్ట్గా లీఫ్ తీసుకోవచ్చు. లేదు ఈ కామన్ ఫ్లూ లేదా కొంచెము ఏదైనా వీజింగ్ లాంటిది ఉంది లేదా హెడేక్ ఉంది, ఇట్లాంటి టైంలో కషాయం రూపంగా తీసుకోవడం చాలా మంచిది.
డాక్టర్ గారు, ఇక ప్రతిరోజు ఎన్ని తులసి ఆకులు తీసుకోవచ్చు అంటారు? దానికి ఏమైనా మనకి లిమిట్ ఉందంటారు?
ఇది మెడిసిన్ కాబట్టి, మెడిసిన్లా వాడుతున్నాం కాబట్టి ఒక seven to eight tulsi leaves తీసుకోవడం వల్ల ఏమి ఇబ్బంది ఉండదు. కషాయం రూపంగా అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ లీవ్స్ వేసి ఒక కప్పు వాటర్లో బాయిల్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకొని కొంచెం జాగరీ కానీ హనీ కానీ వేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే డాక్టర్, ఇక అంటే ఇది చిన్న పిల్లలకి ఏ విధంగా ఇవ్వచ్చు అంటారు?
చిన్న చిన్నపిల్లలకి ఇది కొంచెము క్రష్ చేసి వచ్చే జ్యూస్ ఒక చిన్న స్పూన్లో వచ్చే జ్యూస్ హనీతో మిక్స్ చేసి ఇవ్వడం వల్ల చాలా వరకు రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఈ బయట నుండి వచ్చే బ్యాక్టీరియా అట్లాంటివి ఇన్వేడ్ కాకుండా ఉంటుంది.
ఓకే, ఇది ముఖ్యంగా అంటే దీనిలో న్యూట్రిషనల్ వాల్యూస్ అంటే ఏమైనా ఉన్నాయా డాక్టర్?
న్యూట్రిషన్ వాల్యూస్ అంటే క్లోరోఫిల్ ఉంటుంది, ప్లస్ ఫైబర్ ఉంటుంది. అదొకటే న్యూట్రిషన్ వాల్యూ అనడము. దీనికి న్యూట్రిషన్ వాల్యూ కంటే మెడిసినల్ ప్రాపర్టీ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనే తులసి మనము పార్ట్ ఆఫ్ లైఫ్ చేసుకుంటాము. దాంతోపాటు మన పా పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ఇంటి ముందు తులసి మొక్క ఉంటే, ఇప్పుడు నాసా కూడా ఏం చేసిందంటే రీసెర్చ్ చేసింది. దాని ప్రకారము ఎయిర్ ప్యూరిఫికేషన్ కెపాసిటీ ఈ హోలీ బసిల్కి ఎక్కువగా ఉంటుంది అని తేలిందనమాట. సో దీనివల్ల మనకేమంటే ఎయిర్ వల్ల వచ్చే అట్లాంటి health ప్రాబ్లమ్స్ అయినా తగ్గిపోతాయి అన్నమాట.
డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చూపిస్తుంది వైట్ తులసి కదా. సో మిగతా అంటే చాలా టైప్స్ ఆఫ్ తులసి ఉందని కూడా చెప్పారు. ఇన్ the sense black తులసి కూడా ఉంటుంది. సో మనం ఏ ఏ తులసిలో ఎక్కువగా ఈ మెడిసినల్ వాల్యూస్తో పొందవచ్చు?
మనకు ఏ తులసి అయినా మనం ఇంటి ముందు పెట్టుకునే అట్లాంటి, కొంతమంది డార్క్ కలర్ ఉండేదాన్ని కృష్ణ తులసి అంటూ ఉంటారు, కొంతమంది ఇలా పేల్ కలర్ ఉండేదాన్ని లక్ష్మీ తులసి అంటూ ఉంటారు. ఏ తులసి అయినా the same kind of బెనిఫిట్సే ఉంటాయి కాబట్టి ఏ రకాలవైనా తీసుకోవచ్చు. ఈవెన్ సబ్జా అనేది ఒక తులసి జాతికి చెందిండే మొక్కనే. సబ్జా గింజల గురించి తెలుసు, చాలా కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది బాడీ మీద, సమ్మర్లో తీసుకోవడం చాలా మంచిది. అది కూడా తులసిలో ఒక పార్ట్. అది కాక ఈవెన్ ఈ లేతగా ఉండే స్టెమ్, ఫ్లవరు, సీడ్స్ ఇవి కూడా అన్ని మెడిసినల్ క్వాలిటీ ఉండే అట్లాంటి ప్లాంట్ అన్నమాట.
ఓకే, ఏ తులసిలోనైనా సేమ్ మనం మెడిసినల్ వాల్యూస్ పొందవచ్చు.
సేమ్ మెడిసినల్ వాల్యూసే ఉంటాయండి.
ఓకే డాక్టర్ గారు, ముఖ్యంగా ఈ మాన్సూన్లో సోర్ త్రోట్ కానీ లేదంటే టాన్సిల్స్ కానీ ఇలాంటివి వేధిస్తూ ఉంటాయి కదా, సో అలాంటి వారికి ఈ తులసి ఏ విధంగా పనిచేస్తుంది అంటారు?
తులసి మరియు పుదీనా కలిపి కషాయం చేసుకొని దాంతోపాటు కొంచెం హనీ కలిపి తీసుకుంటే దీనికి డీకంజెస్టెంట్ అనే ఒక ప్రాపర్టీ ఉంటుంది. ఆ కంజెషన్ కానీ, ఆ ఫ్లెమ్ సెక్రీషన్ కానీ, లేదా అది చాలా చిక్కపడిగా చిక్కపడి బయటికి వచ్చేటట్టుగా చేసేంత కెపాసిటీ దీనికి ఉంటుంది, ఈ కషాయానికి ఉంటుంది.
డాక్టర్, ఇక తులసి వల్ల ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేసుకోవచ్చు అంటారా?
డెఫినెట్గా అండి, దీనికి చాలా యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటుంది. యాంటీబ్యాక్టీరియల్, యాంటీవైరల్, డీకంజెస్టెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే డైలీ కన్సంప్షన్ చేసినా ఏం తప్పు కాదు. మన దగ్గర ఉండే బ్యాడ్ బ్యాక్టీరియా ఏమన్నా కావచ్చు, మన ఇమ్యూన్ సిస్టమ్ని హర్ట్ చేసే అట్లాంటి వాటిని యూజువలీ కిల్ చేస్తూ మన సిస్టమ్ని బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. అందువల్ల ఇమ్యూనిటీ పెరిగే పెరగడం వల్ల మనకు ఈ మాన్సూన్కి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ చాలా వరకు తగ్గిపోతాయి.
ఓకే, ప్రతిరోజు అయితే తులసి విత్ పుదీనా హనీ తీసుకుంటే ఇప్పుడు రా రాబోయే జబ్బులు మనం అరికట్టవచ్చు అండి.
డెఫినెట్గా అండి, మాన్సూన్లో మీరు ఒక జూన్ నుంచి డిసెంబర్ వరకు లేదా జనవరి వరకు కొంచెం కోల్డ్ సీజన్స్లో ఇట్లాంటి టైంలో ఎవ్రీడే కన్సంప్షన్ కూడా ఏం తప్పు కాదు, కన్సంప్ చేయొచ్చు.
ఓకే డాక్టర్ గారు, దీన్ని స్కిన్ ఇన్ఫెక్షన్స్కి ఏ విధంగా ఉపయోగించు?
నేను చెప్పాను కదండి, యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉండడం వల్ల దీన్ని పేస్ట్ చేసుకొని కొంచెం టర్మరిక్ అంటే పసుపుతో కలిపి అప్లై చేసుకుంటూ ఉంటే స్కిన్ ర్యాషెస్ కావచ్చు లేదా చిన్న చిన్న దద్దుర్లు కావచ్చు, అట్లాంటివన్నీ తగ్గిపోతాయి.
ఎస్ డాక్టర్, చూస్తే కానీ ఈ మాన్సూన్లోనే ఎక్కువగా ఈ స్కిన్ ర్యాషెస్ కానీ స్కిన్ డిసీజెస్ కానీ చూస్తూ ఉంటాము. సో అలాంటప్పుడు మనం ఈ ఈ బేసిల్ లీవ్స్ని వేసుకొని మనం స్నానం చేయడం కానీ అలా చేయొచ్చు అంటారా? దానివల్ల ఏమన్నా మనం ప్రివెంట్ చేయొచ్చు అంటారా?
యూజువల్లీ బేసిల్ లీవ్స్తో స్నానము అడ్వైస్ చేయమండి. ఇది చాలా మనం ఏం చేస్తామంటే హోలీగా కన్సిడర్ చేస్తాం కాబట్టి బేసిల్ లీవ్స్తో స్నానం అయితే అడ్వైస్ చేయము. బట్ పేస్ట్ అయితే అప్లై చేసుకోవచ్చండి. పసుపుతో కలిపి పేస్ట్ చేసి అప్లై చేస్తూ ఉంటే ఈ స్కిన్ ర్యాషెస్ అవన్నీ తగ్గిపోతాయి.
ఓకే ఓకే డాక్టర్, ఇక ఖచ్చితంగా అంటే మాన్సూన్ వచ్చిందంటే అందరూ రన్నింగ్ నోస్తో బాధపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుంది అంటారా? అంటే ఎక్కువగా నోస్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదా.
అవునండి, ఇది ఒక ప్రివెంటివ్ మెజర్. మీరు నోజ్ ఇష్యూ వచ్చాకే తీసుకోవాలి అనేది ఏమీ లేదు. ఈవెన్ యాజ్ ప్రివెన్షన్ మీరు ఈ కషాయం తీసుకుంటూ ఉంటే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. తులసికి ఇంకొక ప్రాపర్టీ ఏంటంటే స్ట్రెస్ని తగ్గిస్తుంది. ఆ స్మెల్ కావచ్చు, ఆ ఫ్లేవర్ కావచ్చు, ఏదైనా ఉంటే యాంటీ స్ట్రెస్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి తులసిలో. Certain kind of neuro transmitters ఉండే అట్లాంటి క్వాలిటీ ఉంటుంది. కాబట్టి ఈవెన్ యాంటీ స్ట్రెస్గా కూడా దీన్ని వాడొచ్చు. ఇప్పుడు గ్రీన్ టీ అట్లాంటివి బయట అవైలబుల్ ఉండేవి తీసుకునే దానికంటే మీరు ఇంట్లో తులసి పుదీనా లెమన్తో పాటు లేదా హనీతో పాటు తీసుకుంటూ ఉంటే it has the same qualities like green tea ఎలా మనకు డీటాక్సిఫికేషన్ చేస్తుంది, స్ట్రెస్ రిలీవ్ చేస్తుంది, ఇట్లాంటి ప్రాపర్టీస్ డైరెక్ట్ తులసిలోనే ఉంటాయండి.
ఓకే ఓకే డాక్టర్ గారు, thank you so much అండి. అంటే తులసిలో ఉన్న health బెనిఫిట్స్ అంటే చాలా మందికి ఎక్కువగా అవేర్నెస్ లేదు, ఏదో మామూలుగా తీసుకుంటూ ఉంటాము దగ్గు కానీ జలుబు కానీ. సో ఈ విధంగా కషాయం చేసి తీసుకోవడం వల్ల మీరు చెప్పినట్లుగా ప్రివెంట్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చే మాన్సూన్లో వచ్చేవి కావచ్చు, లేదంటే ముందు ముందు ఏదైనా ఏ సీజన్లో వచ్చే జబ్బులనైనా కానీ. సో అదేవిధంగా మీరు చెప్పిన ఒక కషాయం అయితే ఉంది, తులసి విత్ పుదీనా హనీ, అది తీసుకోవడం వల్ల రకరకాల జబ్బులను కూడా తగ్గించవచ్చు అని. Thank you so much doctor గారు, తులసిలో ఉన్న health బెనిఫిట్స్ మాకు చక్కగా వివరించారు. ధన్యవాదాలు.